అరణ్యములో ఆయన త్రోవ కలుగ చేస్తాడు. హాగరుని, ఇష్మాయిల్ని ఎవరు పట్టించుకున్నారండి అరణ్యంలో? చిన్నవాని మొర ఆలకించి దేవుడు వచ్చాడు. చిన్నవాని మొర దేవునికి వినపడుతూ వచ్చింది. అరణ్యంలో నువ్వు మొరపెడుతున్నావేమో, అరణ్య పరిస్థితుల్లో నువ్వు ఎవరూ కూడా సహాయం చేయలేని పరిస్థితుల్లో నువ్వు కేకలు వేస్తున్నావేమో. ఒకవేళ కేకలు వేసేదానికి కూడా శక్తి లేక మూలుగుతున్నావేమో, మూలగడానికి కూడా శక్తి లేక మౌనముగా హృదయంలో ప్రార్థిస్తున్నావేమో. అలాంటి అరణ్య ప్రాంతాల్లో కూడా, అలాంటి అరణ్య పరిస్థితుల్లో కూడా దేవుడు వస్తాడు. ఆయన అక్కడ కూడా త్రోవ కలుగజేస్తాడు. అక్కడ కూడా నీకు దారి చూపిస్తాడు. ఆ అరణ్య ప్రాంతంలో చుట్టూ మూసుకుపోయిన ప్రాంతాల్లో నీ నుంచి నిన్ను లేపి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ జీవితంలో నూతన కార్యాన్ని చేస్తాడు. అయిపోయింది నా జీవితం అనుకున్న జీవితాల్లో నుంచి దేవుడు నూతన కార్యం చేస్తాడు. చనిపోయిన లాజరు సమాధి చేయబడ్డాడు, అయిపోయింది. కానీ అక్కడికి దేవుడు వచ్చి లాజరుని బయటికి తీసుకొచ్చాడు. ఈ అరణ్య పరిస్థితులు ఎందుకంటే నీ జీవితంలో దేవుడు, నీ జీవితాన్ని బట్టి దేవుడు మహిమపరచబడాలనుకుంటున్నాడు. అందుకే అరణ్య ప్రాంతాలకి దేవుడు కొన్నిసార్లు అప్పగిస్తాడు.